హాయ్ అండి, ఇక్కడ పెద్ద ఆయన రోళ్ళు కొడుతున్నాడు. చూద్దాం రండి ఎలా కొడుతున్నాడు, రోజుకి ఎన్ని అమ్ముడు పోతాయి, ఎంత రేటు వీటికి అడిగి తెలుసుకుందాం రండి.
ఎట్లా ఇస్తావు ఈ రోళ్ళు? ఎట్లా ఇస్తావు రోలు? సైజును బట్టా? రోజుకి ఎన్ని కొడతావు?
ఒకటి రెండు.
ఒకటి రెండా? ఇదైతే ఎంత పడుతుంది? ఇదైతే ఎంత పడుతుంది?
ఇది 500.
500? ఇక ఇక్కడున్నాయి రాళ్ళన్నీ. ఎండ కొడుతుందిగా మరి.
ఇదే ఉన్నాయి.
అమ్ముడు పోతాయా బానే?
పోతాయి, పోయిన రోజు.
ఒక్కో రోజు పోతాయి, ఒక్కో రోజు పోవు. బాగానే వస్తాయా? రెండు మూడు పోతాయా రోజుకు?
పోవమ్మా.
ఒకటి పోద్దేమో.
ఒకటి రెండు. ఒక్కో వారం బేరం ఉండదు.
ఎక్కడ తెస్తారు ఈ రాళ్ళు?
కర్ణాటక.
ఆహా.
చూశారు కదా, ఈ వయసులో కూడా ఎంత కష్టపడుతున్నాడో. అంత కష్టపడ్డా రోజుకు ఒక్కొక్క రోజు పోతాయట, ఒక్కొక్క రోజు పోవట. అన్నీ ఒకే సైజు ఉన్నాయి. 500 అంట ఒక రోలు.